Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడుదల డబ్బులు అయితే విడుదల చేసిందండి ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ రోజున వచ్చేసి మనం చూసుకుంటే డేటు మనకైతే ఫిబ్రవరి ఐదో తారీఖున ఎంతమంది రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి. అలాగే వచ్చేసి మనకైతే నిన్న ఎంతమందికి అయితే వచ్చింది, రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో అయితే రైతులకైతే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతులైతే మనకైతే అడగడం అయితే జరిగింది. అలాగే నిన్నటి వరకు అయితే చాలామందికి రైతులకైతే డబ్బులు వచ్చాయని మన వీడియోస్ కింద కామెంట్ చేయడం అయితే జరిగిందండి. సో ఈ రోజున మొత్తానికి ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో మీరైతే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు వెంటనే పొందొచ్చు. ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తామని గతం నుంచి హామీ ఇచ్చిన విధంగానే అనుకున్నామండి. కాకపోతే మనకైతే దాదాపు రెండు పంటల తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రానున్నాయి కాబట్టి ఈసారి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది మనకైతే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే విడుదల అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి సో నిన్నటి వరకు అయితే కొన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే వచ్చింది. అలాగే ఈ రోజున కూడా అయితే మనకైతే కొన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారు ఎవరైతే ఉన్నారో ఐదు లోపు వారికైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో రేపటి రోజున వచ్చేసి దాదాపుగా అన్ని జిల్లాలు కవర్ అయ్యేటట్టుగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికైతే చూద్దాం, మనకైతే రేపటి రోజున కూడా డబ్బులు అయితే రానున్నాయి కాబట్టి రేపు వచ్చేసి దాదాపుగా అన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే దీంట్లో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు, దాదాపుగా అందరికైతే వస్తాయి కాబట్టి మీరైతే ఒక్కసారి వచ్చిన తర్వాత వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే చాలామంది రైతులు అయితే డబ్బులు వచ్చిందంటున్నారు, కొంతమందికి రాలేదంటున్నారు. ఒకవేళ రాని వాళ్ళు రేపటి రోజున ఏం చేయాలంటే ఏదైతే మీ దగ్గరలో ఉన్న ఏఓ గారు అయితే ఉంటారో వ్యవసాయ శాఖకు సంబంధించిన, సో అక్కడికైతే మీరైతే వెళ్ళండి. సో వెళ్ళిన తర్వాత వచ్చేసి మీ సమస్య ఏంటో వాళ్ళకైతే చెప్తే మీ పాస్ పుస్తకాలు జిరాక్స్ తీసుకున్న తర్వాత మన సమస్య తీర్చి తీర్చేస్తారండి. హామీ ఇచ్చిన విధంగానే మనకైతే డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా ఆరు వేల రూపాయలు మాత్రమే జమ చేస్తున్నారండి. సో నెక్స్ట్ దాని నుంచి ఏడు వేల ఐదు వందలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందట, గతంలో హామీ ఇచ్చిన విధంగానే. ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే thank you అండి. ఇప్పుడే మనం అయితే పన్నెండు వేల సబ్స్క్రైబర్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాం కాబట్టి ఇదే విధంగా మీ సపోర్ట్ అయితే ఉంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకోసం నేను తొందరగా అయితే తీసుకుని వస్తాను ఫ్రెండ్స్. ఓకేనా. So thank you for watching friends. జై హింద్.